ఉండేది చూస్తే రుద్రభూమిలో వేసుకునేది చూస్తే బ్రహ్మాండమైనటువంటి పుద్దుల మాల కొని చేతిలో పట్టుకునేది చూస్తే బ్రహ్మకపాలం తాగేది చూస్తే హలాహలం ఒంటి మీద చూస్తే పాములు కట్టుకునే చర్మం చూస్తే వస్త్రం చూస్తే రక్తం ఓడుతున్నటువంటి ఏనుగు తోలు పైన కప్పుకున్నది చూస్తే పులి తోలు ఇన్ని అవలక్షణాలతో కనపడిన వాడిలా కనపడుతూ కొని ఇటువంటి మూర్తి ఎంతో ఇంత మంగళకరంగా ఉంటాడండి స్వామి శంకరుడి దగ్గరికి ఎవరిళ్ళైన పాదాలు పట్టుకోగలరు బుస్సరు పక్క పావులా ఓ పక్క రక్తం ఓడుతున్న ఏనుగు చర్మమా మూడు కన్నుల ఓ పక్క చంద్రవంక జటాచూట ఏమంద ఉందండి శంకరుడికి అదే మా స్వామి శ్రీ మహావిష్ణువో మేఘశ్యామం పిత కౌశేయ వాసం శ్రీవత్సంకం కౌస్తుబోద్ధాసిం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం విష్ణు వందే సర్వలోకైకనాథం అంత అందగాడు కదా ఏంటండి శివుడు ఇందుకు ఇలా ఉంటాడు అంటే చిత్రం ఏమిటో తెలుసే ఆ శంకరుడి అందం చూసి ముచ్చట పడిపోయి పూజ చేసినవాడు మొట్టమొదటి అసలు శ్రీ మహావిష్ణువు ఎంత పూజ చేశాడంటే ఆయన సామాన్యమైన పూజ కాదు కలహస్తీశ్వర శతకంలో దూర్చటి దిప్పి పొడిచాడు ఇవన్నీ ఏనుగుతోలు దుప్పటము బువ్వా కాలకూటము చేత నారాయణుడెట్లు నారసమునం శ్రీకాళహస్తీశ్వర ఏమిటో స్వామి నువ్వు చూస్తే ఈ ఏనుగుతో హలాహలం తాగుతూ ఇలా ఉన్నట్టుంటావు అంత అంతగారిగా కనపడే శ్రీ మహావిష్ణువు చూస్తే నీ పాదాల దగ్గర కూర్చుని ఇంత పూజ చేసి నీలో సగభాగాన్ని పొందాడు పార్వతీదేవి కన్నా కూడా ముందు పరమశివుడిలో ఉన్నటువంటి సగభాగాన్ని పొందినటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అందుకనే హరిహర మూర్తి అని ఒక మూర్తి